Madam, one minute, one minute, one minute.
అన్న, మీరందరూ కూర్చోండి. మనమే ప్రెస్ మీట్ లేరు, మీకు చైర్స్ పెట్టాం, మంచిగా కూర్చోండి, సెట్ అయిపోతుంది.
ఫోటోగ్రాఫ్ మాట్లాడడానికనే ఇక్కడ పెట్టాము.
అందుకే అంటే
మనోజ్.
Yeah, please. Santosh, door close చేయమని చెప్పండి.
సంతోష్, డోర్ క్లోజ్ చేయాలి. ఈ mobile cost sir?
14,999. Yes.
Madam, ఇటు చూడండి.
Madam, madam.
Okay madam.
Sir, sir, sir.
भाई, इधर देखो।
Welcome to this Atmakur press meet. ఇవాళ మనం ఇక్కడ స్టోర్ లాంచ్ చేస్తున్నాం అనమాట. 90+ స్టోర్స్ ఉన్నాయి హ్యాపీ మొబైల్స్కి. ఇవాళ మనతో పాటు రతికా నాయక్ వచ్చారు. Thank you so much, Rathika, for joining us today, and all yours.
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఎవ్రీబడి? సో చాలా చాలా హ్యాపీ, చాలా సంతోషంగా ఉంది for Happy Mobiles for inviting me here today at Atmakur. And such an amazing brand Happy Mobiles are. We have 90 plus stores in all over Telangana and AP, which is a very astonishing and amazing factor. It just shows how strong as a brand they are. And they are coming up with amazing, amazing, చాలా మంచి offers they are coming with for Dasara and Deepavali. So అందరి please Come to Happy Mobiles and shop with them. They have great offers, big offers for you guys. And they are also launching this new Redmi 15C phone, which is one of the slimmest phone in the market and has amazing battery backup. And it's just not being an amazing, great brand, strong brand, they also have such a amazing social responsibility. They have blood donation camp and food drives also, I believe, right?
yeah, Akshaya Patra.
Yeah, Akshay Patra. Over to you guys. Thank you so much.
Yeah madam, next.
Movie Varun Tej గారికి, with Varun Tej garu, its title announce is yet to be announced with him next month.
Mirai.
చాలా హ్యాపీ, చాలా చాలా సర్రియల్ ఇది మూమెంట్లో. అది వెరీ గ్రేట్ఫుల్. అదే టూ ఎమోషన్స్ ఫీల్ అవుతున్నాను, ఇదే grateful and gratitude just for everybody, for the media, for audience, నా ఫ్యాన్స్లో చాలా gratitude, just happiness, just truly happy.
Sir, ఇందాక 90 స్టోర్లు ఉన్నాయండి మొత్తం ఏపీ తెలంగాణలో. ప్రతి ఒక్క టౌన్కి వెళ్ళాలనే అన్నదే అనమాట మా ప్లాన్. సో ప్రతి ఒక్క ఊరికి వెళ్ళి best deals, best prices, best experience ఇవ్వాలి. ఆత్మకూరు లాంటి ఒక ఊర్లో ఒక ఏసీ షోరూమ్ పెట్టి కస్టమర్ రాగానే డెమో చూపించి ఒక ఫోన్ అమ్మాలి, ఒక కస్టమర్కి ఆ ఎక్స్పీరియన్స్. ఇప్పుడు నేను సిటీలో కొంటే వేరేలాగా ఉంటుంది, ఆత్మకూరులో కొంటే నాకు మామూలుగా వస్తుంది అట్లా అనుకోకూడదు. ఆత్మకూరులోనే కస్టమర్స్ కూడా వావ్, నాకు నేను సిటీలో వెళ్ళి కొనే ఫీలింగ్ ఏముందో నాకు ఆత్మకూరులోనే ఇచ్చారు హ్యాపీ మొబైల్స్, ఆ ఫీలింగ్ రావాలని సార్. ఏ ఆఫర్లు మనము ఇప్పుడు 2 డేస్ అయింది. సో హ్యాపీ ఫెస్టివ్ ధమాకా లాంచ్ చేశాము. హ్యాపీ ఫెస్టివ్ ధమాకాలో ఏ స్మార్ట్ ఫోన్ కొన్నా ఒక ప్రతి స్మార్ట్ ఫోన్కి 2 నుంచి 7 గిఫ్ట్ల దాకా మనము కస్టమర్స్కి ఇస్తున్నాం అనమాట. ఇది మొబైల్ ఫోన్స్కే కాకుండా టీవీ కొంటే టీవీ ఫ్రీ, టీవీ కొంటే వాషింగ్ మెషిన్ ఫ్రీ, టీవీ కొంటే గీజర్ ఫ్రీ, అలాగే వాషింగ్ మిషన్ కొంటే గీజర్ ఫ్రీ, ఇట్లాగా చాలా ఆఫర్స్ ఉన్నాయన్నమాట హ్యాపీ మొబైల్స్లో. ప్రతి ఒక్క కస్టమర్ని మా హ్యాపీ మొబైల్స్కి వచ్చి ఆఫర్లని వినియోగదారులు చేసుకోవడంగా కోరుకుంటున్నాం మేము. సో అందరూ ఆత్మకూరు హ్యాపీ మొబైల్స్కి విచ్చేసి ఆ ఆఫర్లని పొందాలని మా కోరిక.